ఈ స్వామివారు మార్చి ఇరవై రెండు వేల నాలుగో సంవత్సరం రోజున రాజ్యలక్ష్మి స్వామివారి భక్తురాలు ఆమె గారు స్వప్నంలో సాక్షాత్కరించి ఇక్కడ వెలిసినట్టుగా.
స్వామివారు వెలిసిన దగ్గర చాలా మహిమాన్వితుడు. ఇప్పుడు కనిపించినప్పుడు దగ్గర ఏరియా వాళ్ళని కొంతమందికి పిలిచి చూపించటం జరిగిందండి. చూసినప్పుడు కొంతమంది దేవుడు ఈ గలీజు ప్రదేశంలో ఉంటాడా, ఏం పని లేదన్నారు. అంటే స్వామివారు నిదర్శనాలు చూపించినారు, బాగా మహిమలు. అప్పటి నుంచి దినదిన ప్రవర్తమానంగా పెరిగిపోతుంది. కందికట్ట పందిరేసినాం ఫస్టు. అటు తర్వాత ఏరియా వాళ్ళ కమిటీలాగా ఏర్పాటయ్యి రేకుల షెడ్ వేసినారు. రేకుల షెడ్డు తర్వాత భక్తులు కోరుకున్న కోరికలన్నీ తీరుతున్నాయి. స్థలాలు కొని ఇల్లు మొదలు పెట్టడం జరిగిందండి. రెండు వేల ఏడులో స్వామివారి ప్రతిష్ట జరిగింది. ఇక్కడ ముడుపులు ప్రసక్తి అండి. స్వామివారికి ముడుపు కట్టుకుంటే అనుకున్న కోరిక తప్పనిసరిగా నెరవేరుద్ది. పదకొండు ప్రదక్షిణాలు తిరిగి కట్టుకుంటారు. కోరిక తీరాకొచ్చేసి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తారండి.
ఓం నమో వెంకటేశాయ. ఖమ్మం పట్టణం ఖానాపురం హవేలీ యూపీహెచ్ కాలనీలో స్వయంభూవై వెలిసినటువంటి శ్రీ అభయ వెంకటేశ్వర స్వామి. ఈ స్వామివారు ఖమ్మం పట్టణానికి సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో ఇల్లందు రోడ్లో యూపీహెచ్ కాలనీలో స్వయం వ్యక్తమై వెలిశాడు. ఈ స్వామివారు మార్చి ఇరవై రెండు వేల నాలుగో సంవత్సరం రోజున రాజ్యలక్ష్మి స్వామివారి భక్తురాలు ఆమె గారు స్వప్నంలో సాక్షాత్కరించి ఇక్కడ వెలిసినట్టుగా స్వామివారు తెలపడం జరిగింది. ఆమె ఆ భక్తురాలు ఉదయం వచ్చి చూస్తే ఈ సాలగ్రామ శిల మీద స్వామివారు శంఖచక్రనామాలతోటి అభయవరద హస్తాలతోటి స్వయంభువై దర్శనమిచ్చాడు. ఇక్కడ ఇదంతా కూడా ఒకప్పుడు చెట్లు పుట్టలతోటి అపరిశుభ్రంగా ఉండేది ఈ ప్రదేశం అంతా కూడా. ఇక్కడ కొంతమంది భక్తులు కమిటీగా ఏర్పడి ఈ యొక్క ప్రదేశాన్ని మొత్తం కూడా శుభ్రం చేసేసి పందిరిలాగా వేసి భక్తులు స్వామివారికి పూజాది కైంకర్యాలు నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత భక్తుల సహకారంతో ఆలయ కమిటీ సభ్యుల సహకారంతో ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేసి రెండు వేల ఎనిమిదిలో అర్చామూర్తిగా స్వామిని విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం చేయడం జరిగింది. ఇక్కడ స్వామివారు విశేషం స్వయంభూ. ఈ స్వామి ఉత్తరముఖంగా ఉంటాడు. స్వామి అభయప్రదాతగా ఐశ్వర్యప్రదాతగా భక్తులు నిత్యం కూడా స్వామిని కొలుస్తూ ఉంటారు. ఇక్కడ మొదట విశేషం ఆలయం చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేసి ముడుపు కట్టుకున్నట్లయితే వారి యొక్క కోరిక నెరవేరుతుందని భక్తుల యొక్క నమ్మకం. కోరిక నెరవేరిన పిదప నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి స్వామికి మొక్కులు ముడుపులు చెల్లించుకుంటూ ఉంటారు. ఇక్కడ ప్రతినిత్యం కూడా స్వామివారికి వైఖానస ఆగమరీత్యా త్రికాలార్చనలు, త్రికాల నిబంధనలు, విశేష పూజాది కైంకర్యాలు వైఖానస ఆగమరీత్యా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క స్వామివారికి ప్రతి శుక్రవారం ఉదయం ఏడు గంటలకి పంచామృతాలతోటి విశేషంగా అభిషేకము, శనివారం రోజు విశేష పూజలు, కై విశేష పూజాది కైంకర్యాలు, ఉదయం పది గంటలకు ప్రతి శనివారం స్వామివారికి కళ్యాణ మహోత్సవం, లోక కళ్యాణార్థమై శాంతి కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. అలాగే భక్తుల సహకారంతో ప్రతి శనివారం కూడా సుమారుగా ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది జరుగుతుంది. ఈ యొక్క ఆలయం మొత్తం కూడా భక్తుల సహకారంతో దినదిన ప్రవర్ధమానమై భక్తులకు కొలిచేటి కొంగు బంగారమై స్వామివారు వెలు విరాజిల్లుతున్నారు. ఈ యొక్క స్వామివారికి ప్రతి నెల ప్రతి శ్రావణ మాసంలో అమ్మవారికి కుంకుమ పూజా కైంకర్యాలు, అలాగే దసరా నవరాత్రులు, ధనుర్మాసంలో గోదా రంగనాయక స్వామివారి యొక్క విశేష పూజా కైంకర్యాలు, ముక్కోటి రోజు స్వామివారు ఉత్తరముఖంగా ఉంట ఉండటం వల్ల విశేషంగా ఉత్తర ద్వార దర్శనం ఇక్కడ విశేషం. ఆ రోజున సుమారుగా ఐదు ఆరు వేల మంది భక్తులు చుట్టుపక్కల గ్రామాల నుంచి చుట్టుపక్కల పట్టణ పట్టణాల నుంచి వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. అలాగే స్వామివారికి ఉగాది రోజు నుండి ఐదు రోజుల పాటు వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క devalayam కుర్తాలంపేట పీఠంకి దత్తత ఇవ్వటం జరిగింది. వారి ఆధ్వర్యంలో ఈ devalayam మొత్తం కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఆలయ కమిటీ సభ్యులంతా కూడా నలభై మంది ఆలయ కమిటీ సభ్యులు ఉన్నారు. వారి యొక్క సహకారంతో ఈ దే ఈ devalayam ప్రతి నిత్యం కూడా విశేష పూజాది కైంకర్యాలు నిర్వహించడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ.
నమస్తే అండి, నా పేరు సరస్వతి అండి. మా ఆయన గారి పేరు సుధాకర్ అండి. మేము ఇక్కడ రఘునాథపాలెం మా అమ్మ వాళ్ళ ఊరు. ఇక్కడ వెలిసిన దేవుడని అప్పటి నుంచి చూస్తున్నామండి. ఫస్ట్ ఈ విగ్రహ ప్రతిష్ట అవన్నీ ఏమి లేదు, ఒక రాతి రూపంలో ఉన్నాడు వెంకటేశ్వర స్వామి. ఆయన దర్శించుకోవడానికి ఎంతో ఆనందంగా ఉండేదండి. ఆ దర్శనం కూడా చూసినప్పుడు ఒళ్ళు పులకరించిపోయేది. మనం ఏమి కోరుకున్నా మా కోరికలు తీర్చే మహిమగల దేవుడు. ఎన్నో కోరికలు కోరుకున్నాము, అన్నీ తీరుస్తాడు. తీరకపోయినా ఎలా సాల్వ్ చేసుకోవాలని, ప్రాబ్లం ఎలా సాల్వ్ చేసుకోవాలని చూ మార్గాన్ని చూపిస్తాడు. ఈ దేవుడి కాడికి మేము అప్పుడప్పుడు వస్తుంటామండి. బర్త్డేలకి, మ్యారేజ్ డేలకి ఏమైనా విశిష్టత ఉన్నప్పుడు వచ్చి దర్శనం చేసుకుంటామండి. మా కోరికలు తీర్చిన దేవుడు. Thank you అండి.
ఓం నమో వెంకటేశాయ. నేను రెండు వేల పద్నాలుగు నుంచి వస్తున్నానండి. పదకొండు ప్రదక్షిణాలు ముందు చేసిన తర్వాత అనుకున్నాయి నెరవేరిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తూ కంటిన్యూగా రెండు వేల పదిహేడు వరకు రాగలిగాను. తర్వాత మధ్య మధ్యలో వస్తున్నాను. నాకు మాత్రం చాలా ఆనందంగా ఉందండి దర్శించుకున్నందుకు. ఎప్పుడూ రావటానికి వీలు చిక్కినప్పుడల్లా రావటానికి రాగలుగుతున్నాను. నా పేరు కుప్పు వాసుదేవ్, ఖమ్మం.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు బొల్లి కొమరయ్య అండి. అభయ వెంకటేశ్వర స్వామి దేవస్థాన చైర్మన్ని. ఈ గుడి ప రెండు వేల నాలుగు మార్చి ఇరవయో తారీఖు మరి రెబ్బలపల్లి రాజ్యలక్ష్మమ్మ అనే తల్లికి క కల్లో సాత్కరించారు. అప్పటి నుంచి మొదలుపెట్టుకొని ఫస్ట్ ఇక్కడ ఒక చిన్న రేకుల పాక వేసుకున్నామండి స్వామివారికి. ఒక సర్కార్ తుమ్మ చెట్టు ఉండేది, దానికి ఆనుకొని ఆ రేకుల షెడ్ వేయటం జరిగింది. ఆ నుంచి మామూలుగా రేకుల షెడ్ వేసాం. ఆ తర్వాత జనం ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు ఒక కమిటీగా ఏర్పడ్డ మేమందరం కలిసి కూడా దీన్ని డెవలప్ చేయటం జరిగింది. డెవలప్ అయ్యే క్రమంలో కుర్తాల పీఠానికి దత్తత ఇచ్చి ఇవ్వటం జరిగిందండి టెంపుల్ని. ఇప్పుడు ప్రతి శనివారం కూడా మరి ఒక ఎనిమిది వందల నుంచి వెయ్యి మందికి అన్నప్రసాద వితరణ కూడా చేసుకోవడం జరుగుతుందండి భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి. ఒక విశిష్టమైన రోజులల్లా స్వామివారి బ్రహ్మోత్సవాలు ప్రతి ఉగాది నుంచి ఐదు రోజుల కార్యక్రమాలు అంగరంగ వైభవంగా కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇక్కడ విశిష్టత ఏంటంటే ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు ఫస్ట్ స్వామివారి వద్దకు వచ్చి పదకొండు ప్రదక్షిణలు చేసుకొని వాళ్ళు ఏమైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలు స్వామివారి ముందు ఉంచినట్లయితే ఆ కోరికలు నెరవేరుతున్నాయి అనేది భక్తుల యొక్క నమ్మకం. వారి కోరిక నెరవేరిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ గుడి దినదిన అభివృద్ధిగా జరుగుతుంది. ఖమ్మం పట్టణానికి బస్టాండ్కి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. భక్తులందరికీ కూడా ఇది ఫేమస్ టెంపుల్. రెండు వేల నాలుగు నుంచి నడుస్తుంది కాబట్టి ఎక్కడి నుంచి అయినా ఈ యూట్యూబ్ ద్వారా ఈ ఛానల్ ద్వారా తెలుసుకొని మీరందరూ కూడా మరి ఈ ఛానల్ వాళ్ళు కూడా చాలా ఈ టెంపుల్కు వాళ్ళ టైం వెచ్చిస్తున్నారు. వారిని కూడా ఆ భగవంతుడు ఎల్లవేళ కాపాడాలని కూడా మేము కోరుకుంటున్నాము. ఈ టెంపుల్లో ఒక నలభై మందితో కమిటీ ఉన్నదండి. మరి అందరం కూడా సమిష్టితోని పనులు చేసుకుంటున్నాం. చాలామంది దాతలు వచ్చి ఇక్కడ ఒక కళ్యాణ మండపాన్ని మన వత్సవాయి రవి గారు అని balaji ఎస్టేట్ వారు వారు నిర్మిస్తున్నారు. ఇక్కడ మన భోజనశాలనేమో మరి సార్ పేరు అశోక్ గారు, కొండన్న అశోక్ గారు నిర్మించారు. మరి రకరకాలుగా వచ్చి వాళ్ళ వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందియడం వల్లనే మేము ఇక్కడ కమిటీగా ఏర్పడి మేమందరం కూడా మిడిల్ క్లాస్ వాళ్ళం, మీ పెద్ద కోటీశ్వరం కాదు. భక్తులు ఇచ్చిన సహకారంతో మేము దీన్ని దినదిన అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. ఇంకా భక్తులందరూ వచ్చి మీ సహకారాన్ని అందించినట్టయితే ఇంకా కూడా దీన్ని డెవలప్ చేసుకోవడం జరుగుతుంది. Thank you sir. అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.
మరొక మంచి ప్రోగ్రాంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి విఆర్ఎం మీడియా దర్శనం ప్రోగ్రాం.